YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే వాళ్ళందరూ కూడా దయచేసి దీని మీద ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఏంటంటే ఒక లైక్ ఒక కామెంట్, ఈ రెండు పనులు మీరు చేస్తే ఏంటంటే మన వీడియో చాలా మందికి, కొన్ని వేల మందికి సర్క్యులేట్ అవుతుంది. సో అలాగే మన ఛానల్ మీద ఉన్న స్ట్రైక్ కూడా పోతుంది. సో ఖచ్చితంగా దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు ఒక ముఖ్యమైన వార్త వచ్చింది. మరి ఈ వార్త గురించి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ప్రజలను పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు. ప్రజలను పిచ్చోళ్ళని అంటే చాలా పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు ప్రజలను. ఆ వార్త ఏంటంటే KCR కుటుంబానికి రూపాయలు రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. KCR కుటుంబానికి రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళు అక్రమంగా సంపాదించారు. చిట్టా మొత్తం ఉంది, చిట్టా మొత్తం ఉన్నదట. బయట పెడతా, సిబిఐతో విచారణ జరిపిస్తాం. ధరణి కాళేశ్వరం పేర్లతో రాష్ట్రాన్ని నాశనం చేశారు. KCR ఈ యాత్రలు కాదు, తిహార్ జైలు యాత్ర చేయాలి. ఆయన స్థానంలో నేనుంటే ఖచ్చితంగా ఉరేసుకునేవాడిని. ఆయన స్థానంలో ఉంటున్నాడ, ఉరేసుకునేవాడట. నేను తప్పు చేసి ఉంటే పదేళ్ళు చర్యలు తీసుకోకుండా ఏం చేశారు? నేను కాంట్రాక్టర్లని రుజువు చేస్తే మంత్రి పదవి వదిలేస్తా. నా పేరు వాడుకుంటే బతకలేరు, రాజకీయంగా తొక్కుకుంటూ పోతా. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు రాదు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడతా ఇక ఇక చూడండి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్తాడంటే KCR కట రెండు లక్ష కుటుంబానికి రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయట, అవినీతి ఆస్తులు, వాళ్ళ చిట్టా మొత్తం ఉన్నది, ఎవిడెన్స్లు ఉన్నాయి, సిబిఐతోని విచారణ జరిపిస్తా ఉన్నా. నువ్వు ఎందుకు ఈ ముచ్చట, ఎందుకు సిబిఐతోని విచారణ? నీ ముఖ్యమంత్రితో ఒక్క లెటర్ రాయించు, ఇవాళ రాయిస్తే రేపు దిగుతుంది సిబిఐ. ఇవాళ రాయించు ముఖ్యమంత్రితో, రేపు పొద్దుగాలనే దిగుతుంది సిబిఐ. ఇవన్నీ ఏంటంటే మాటలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వాళ్ళంటే వాళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళు అంటారు. ఇదే ముచ్చట. ఇక ఈ ముచ్చటనే ఈయన దగ్గర చిట్టా ఉన్నదట. నా పేరు వాడుకుంటే బతకలేరు, రాజకీయంగా తొక్కుకుంటూ పోతానట. ఏం తొక్కుకుంటూ పోతాడో ఏం కథో ఈయన వార్త ఏదో చూడాలి. ఎందుకంటే ఈయన చాలా గొప్ప మాటలే మాట్లాడిండు. వాస్తవానికి ఏంటంటే ఆస్తులు అవుతున్నాయి, అవి ఎన్ని ఎన్ని కోట్లు ఉన్నాయి ఏందనేది అక్రమాస్తులు అవుతున్నాయి. వీళ్ళు సిబిఐకి రాయరు. చూద్దాం. KCR ఫ్యామిలీకి రెండు రెండు లక్షల కోట్ల ఆస్తులు చిట్టా నా దగ్గర ఉంది, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. KCR కుటుంబానికి రెండు రూపాయలు రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. ఆ ఆస్తుల తాలూకు చిట్టా అంతా తన దగ్గర ఉందని దాన్ని బయట పెడతానని చెప్పారు. KCR ఫ్యామిలీ ఆస్తులపై కేబినెట్ లో చర్చించి తీర్మానం చేసి సిబిఐతో విచారణ జరిపించి అందరినీ జైలుకు పంపుతామని హెచ్చరించారు. KCR ఓ సన్యాసి అని ఏజెంట్లను, బ్రోకర్లను నియమించుకొని ధరణి కాళేశ్వరం పేర్లతో రాష్ట్రాన్ని నాశనం చేశారని ధ్వజమెత్తారు. KCR కుమార్తె కవితకు దుబాయ్లోని బుర్జ్ ఖలీఫాలోని అరవై తొమ్మిదవ అంతస్తులో ఫ్లాట్ ఉందని, గతంలో రూపాయికి లేని స్థాయి నుంచి బుర్జ్ ఖలీఫాలో ఫ్లాట్ తీసుకునే స్థాయికి ఆమె ఎలా ఎదిగారని ప్రశ్నించారు. KCR కుటుంబం ఆస్తులను రికవరీ చేసి ప్రజలకు పంచుతామని చెప్పారు. తెలంగాణ ఉద్యమ సమయంలో KCR దీక్ష పేరుతో ఆసుపత్రుల్లో విటమిన్లు తీసుకున్నారని, ఆ విటమిన్లతో యాభై ఏళ్లు బతకొచ్చని చెప్పారు. ఈ మేరకు ఆయన శుక్రవారం ఓ టీవీ ఛానల్తో మాట్లాడారు. మాజీ సీఎం KCR సిరిసిల్లలో మాట్లాడుతూ తనపై చేసిన ఆరోపణలన్నీ నిరాధారమైనవని అన్నారు. తాను కాంట్రాక్టర్ను కాదని కాంట్రాక్టర్నని రుజువు చేస్తే మంత్రి పదవిని వదులుకుంటానని స్పష్టం చేశారు. తాను మిడ్ మానేరు ప్రాజెక్టులోని కట్ట కాంట్రాక్టులో తప్పు చేశానని KCR ఆరోపించారని, మరి పదేళ్లుగా చర్యలు తీసుకోకుండా ఏం చేశారని నిలదీశారు. తెలంగాణ ఇస్తే పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని చెప్పి చివరికి రాష్ట్రాన్ని KCR దోచుకున్నారని, ఇప్పుడేమో కుక్కలు నక్కలు సన్యాసులని అంటున్నారని ధ్వజమెత్తారు. మద్యం విధానం కేసులో తన బిడ్డ అరెస్ట్ అయితే కనుక తాను ఖచ్చితంగా ఉరివేసుకునేవాడినని అన్నారు. ఇప్పుడు KCR రాజకీయ యాత్రల కన్నా కూతురును సూచించేందుకు తిహార్ జైలు యాత్ర చేస్తే బాగుంటుందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ఆయన రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని, ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పగించాలని అన్నారు. రేపో మాపో కాళేశ్వరంపై నియమించిన కమిటీ విచారణకు వస్తుందని, ఆ కమిటీ రిపోర్ట్ రాగానే KCR తో పాటు కేటీఆర్, హరీష్ అందరూ జైలుకు వెళ్తారని పేర్కొన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు గెలవదని చెప్పారు. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీకి కూడా తన పేరును ప్రస్తావించే హక్కే లేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే నిప్పులాంటి వ్యక్తి అన్నారు. తన పేరును వాడుకున్న వారు బతకలేదని, రాజకీయంగా తొక్కుకుంటూ పోతానని వ్యాఖ్యానించారు. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనకు మంత్రి, మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలు. ఈ ఎంకన్నా నీకు ఒక్క ముచ్చట చెప్తున్నాం, సిబిఐకి రాయాలంటే ఎందుకు మరి? ఇప్పుడు ఈయన ఏమంటాడంటే క్యాబినెట్లో చర్చించి అందరం కలిసి సమిష్టిగా నిర్మాణించుకొని తీర్మానం చేసి సిబిఐకి రాస్తాడట. మరి అవన్నీ అయినాకనే నువ్వు తీర్మానం అయినాకనే ఇక నేను సిబిఐతో విచారణ జరిపించి లోపడెత్తానపోయినావు, ఎందుకు ఆవేశంగా ఎందుకంటారో చెప్పు. అంటే మీకు రాజకీయ పరిజ్ఞానం ఉన్నదో లేదో తెలియదు. రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు సిబిఐకి రాయడం, రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు. ఎందుకు రేవంత్ రెడ్డికి ఇష్టం లేదంటే ఈ కా ఇప్పుడు ఈయన గురించి, ఈయన ఆస్తుల గురించి కనుక రేవంత్ ఈయన వెళ్ళి కనుక సిబిఐకి రాస్తే దీనిలో కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది కుమ్ముకయ్యారు? గతంలో కాంగ్రెస్లో కొంతమంది కోవట్లు ఉండే, బీఆర్ఎస్ కోవట్లు ఉండే గతంలో కాంగ్రెస్లో. ఇప్పుడు అంటే ఉండరు ఇక. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఏంటంటే ఇక ఇప్పుడు ఇంకా లైన్ వల్లే ఇంకా మూడు నెలలు అవుతుంది కదా, ఇంకా లైన్ వల్లే లైన్ పడితే ఇప్పుడు అందుకెళ్ళి కోవట్లు ఉంటారు, బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ కోవట్లు ఉంటారు. ఇక అయినా బీఆర్ఎస్ఏ ఉండేటట్లేదు, ఇంకా కోవట్లు ఎక్కడిది. అయితే ఈయన అంటారు కదా, మేము క్యాబినెట్లో చర్చించుకొని క్యాబినెట్లో చర్చించుకొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఒక తీర్మానం చేసుకొని గప్పుడంటే సిబిఐకి వస్తాడు. మరి అప్పుడే చెప్పపోయినా ఇప్పుడెందుకు నోటులా? ఇవన్నీ ఏంటంటే బిల్డప్లు కొట్టడం అంటారు. బిల్డప్ బాబాయ్, బిల్డప్లు అద్దు, ఈ బిల్డప్లు కొట్టద్దు. ఇక పోతే నెక్స్ట్ అట రేపో మాపో కాళేశ్వరం మీద విచారణ జరుగుతుందంటే అసలు కాళేశ్వరం మీద విచారణనే మీరు స్టార్ట్ చేయలేదే.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు విచారణ స్టార్ట్ చేయలేదు. మీరు స్టార్ట్ చేసిన విచారణ ఏంటిదంటే మేడిగడ్డ బ్యారేజ్ మీద విచారణ స్టార్ట్ స్టార్ట్ చేసారు మీరు. ఆ మేడిగడ్డ బ్యారేజ్ మీద విచారణ స్టార్ట్ చేస్తే ఏమవుతుంది? అది ఎందుకు కూలిపోయిందంటే ఈ ఇంజనీరింగ్ ఇంజనీర్ ఇంజనీర్ల వైఫల్యం అని చెప్పేసి వస్తుంది రిపోర్ట్. రేపు పొద్దుగాల ఇంజనీర్లను లోపల నూకుతారు. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళని లోపల నూకినట్టు పోలీస్ అధికారులు అందరూ లోపల నూకిరు ఇప్పుడు. ఎందుకంటే కారణం ఏంటంటే ట్యాపింగ్ కేసులో వీళ్ళే ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు ఎవరన్నా పోయిందా లోపలికి? ఫోన్ ట్యాపింగ్ కేసులో పోయిందా? మేడిగడ్డది కూడా కట్న అవుతుంది. కాళేశ్వరం అవినీతి మీద నువ్వు కనుక విచారణ చేస్తే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అందరు పోతారు, పీక్తారు ఒక్కొక్కడు. కిందున్న ఇంజనీర్లతో సహా అందరు పీక్తారు. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం కాళేశ్వరం పేరు మీద కుక్కలు తిన్నట్టు తిన్నారు ఒక్కొక్కరు. తిన్నోడైతే కుక్కలే. కాళేశ్వరం మీద పైసలు తిన్నోడు పుట్టగతులు లేకుండా పోతారు, కుక్క సాగు తస్తారు. ఇది నా శాపం అనుకోరు ఇక ఖచ్చితంగా. అయితే ఈయన ఏమంటాడంటే కేసీఆర్ ఫ్యామిలీకి రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయంటే నీ దగ్గర ఈయన దగ్గరనట చిట్టా ఉన్నాయట, మొత్తం చిట్టా బయట పెడతాడట. బయట పెట్టు, ఎందుకు ఇంకా బయట రేపు పెడతా ఎల్లుండి పెడతా అనగానే రెండు లక్షలు ఉంటే అందులో ఏమన్నా ఇంకో లక్ష కోట్లు నీకు ఏమైనా ఇస్తాడు అనుకుంటున్నావా? ఏమైనా ఆశ పడతావా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ చిట్టా బయట పెట్టు ఫస్ట్. చిట్టా బయట పెట్టి తీసుకుపోయి ఆ ట్వంటీ మిలియన్ తీసుకుపోయి లోపల నూకు, తిహార్ జైల్లో నూకు. అయ్యా బిడ్డ అందరు ఒక్క దిక్కే వాళ్ళు ఆడ సంఘం ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా వీలుంటే ఏంటంటే ఈ ఫామ్ హౌస్ కేసులు కూడా అప్పచెప్పారు. అప్పచెప్తే వీళ్ళు కూడా అదే సిబిఐకి అప్పచెప్తే ఆట తిహార్ జైల్లో వీళ్ళందరూ కలిసి కట్టుగా మంచిగా సంఘం ఏర్పాటు చేసుకుని ఆన్నే టైం పాస్ చేసుకుంటారు. మనకు దరిద్రం పోతుంది తెలంగాణలో. ఆ పని చేయరు మీరు. ఈ అన్ని డైలాగులు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అన్ని తెలుసట. కానీ ఇప్పుడు అట సిబిఐతోనట. సరే నువ్వు చెప్పిన సిబిఐ ఇవాళ డేట్ వచ్చేసి ఆరో తారీఖు నాడు, ఏప్రిల్ ఆరు ఇవాళ డేటు. నిన్న నువ్వు నిన్న చెప్పినావు, రేపో ఎల్లుండి అంటే ఇవాళ రేపో అంటే ఏడో తారీఖు. నీకు రేపు వరకు చూస్తాము, ఎనిమిదో తారీఖు వరకు తొమ్మిదో తారీఖు వరకు నువ్వు కాళేశ్వరం మీద విచారణ జరిగి వాళ్ళని లోపడెత్తనన్నావు కదా, వాళ్ళని లోపడేయకపోతే పూర్తి బాధ్యతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డియే. ఇదొకటి. నీ క్యాబినెట్ ఎప్పుడు ఉంటుంది మరిగా? అంటే క్యాబినెట్ ఇప్పుడు సిబిఐకి అప్పచెప్తారంట ఇవి ఏది నీ నీ వీళ్ళ కథలన్నీ. మరి క్యాబినెట్ ఎప్పుడు తీర్మానం చేస్తావు? క్యాబినెట్ ఎప్పుడు ప్రకటన ఎప్పుడు మీద ఎప్పుడు ఉంటారు క్యాబినెట్? ఈ మధ్యలో క్యాబినెట్ ఉంటుందా? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కూడా నడుతుంది, ఈ మధ్యలో క్యాబినెట్ ఉంటుందా? అంటే ఇవన్నీ వేస్ట్ బిల్డప్లు కొట్టున్నట్టు. వీళ్ళు ఏం చేయరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని నయా పైసా అంతా ఆయనకేం కాదు. చిన్న చిన్న బుడ్డ వర్గాలకు చిన్న చిన్న వాళ్ళకి అవుతుంది. ఇట్లనే అధికారంలో వాళ్ళు వీళ్ళు పోతారు వీళ్ళతో. కానీ ప్రజా కేసీఆర్ను ముట్టుకునే దమ్ము ధైర్యం నాకు లేదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ లేదు. నేను చెప్తున్నా కదా, ఒక్కవేళ కేసీఆర్ను ముట్టుకోవాలంటే ఆ దమ్ము ధైర్యం ఉన్నది ఒక్కనే ఒక్కరు నరేంద్ర మోదీ గారే. నేను చెప్తున్నా కదా, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి ఉన్న దమ్ము ధైర్యం ఈసారి ఎన్నికలలో మూడోసారి గెలిచిన హ్యాట్రిక్ అయిన తర్వాత నెల రెండు నెలల పీకి కుర్చీ మడత పెట్టి నూకుతారు ఇక ఆ కుటుంబంలో ఒక్కొక్కరికి. నీతో ఎక్కడ అవుతుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి? నీతో నయా పైసా వంత ఐదు పైసల వంతు కాదు. జైలు పోతారు, జైలు పోతారు. ఏం చేసినావు ఇప్పటి వరకు? కవితను అరెస్ట్ చేసింది ఎవరు? కవితను అరెస్ట్ చేసింది ఎవరు? ఈడీ.
నీతో అయిందా? నువ్వు ఇయ్యాటి వరకు గుంగింది కుంగింది వంగిందని మీరు వంగవలితే చూస్తురి, ఎంత వంగింది కాళేశ్వరం, ఎంత కుంగింది అని ఇట్లా వంగ ఒకరు పోతురి. ఆయనలో డిజైన్ చేసిన ఇంజనీర్ అయితే మీరు కూడా ఇంజనీర్ లెక్క మంత్రులందరూ ఒకరు వంగి చూస్తారు, ఒకరు లేచి చూస్తారు, పొన్నం ప్రభాకర్ ఒకరు కూర్చొని చూస్తారు. ఏమొచ్చింది? ఇవన్నీ షోలు బిల్డప్లు బంద్ చేయండి. బిల్డప్లు బంద్ చేసి ఆ కుటుంబాన్ని లోపడేయండి. మీకు మొత్తం ఇట్లా పూల పూలు చల్లుతాం, పెద్ద పెద్ద గజమాలలు ఎత్తాం, పాలాభిషేకాలు క్షీరాభిషేకాలు చేస్తాం. అంతేగాని నీ బిల్డప్లు అవి ఇవి అడ్డమైన బిల్డప్లు కొట్టద్దు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్తాను మేము, చిట్టా ఉంటే చెప్పాలి. దయచేసి ప్రజలారా ఈ యొక్క వార్త గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పందించండి. వీళ్ళతో కాదు, నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ కుటుంబాన్ని కాపాడేదే ఈ కాంగ్రెస్. వీళ్ళందరూ Congress, B R S, M I M, Aam Aadmi party ఈ అంతా కూడా ఏంటంటే అలీబాబా అంటే దొంగ లెక్క ఈ మూట, ఇదంతా ఒక్కటే మూట. ప్రజలారా దీన్ని గమనించండి, ఖచ్చితంగా దీని మీద కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మన మీద ఉన్న మన ఛానల్ మీద ఉన్న స్ట్రైక్ పోతుంది. Thank you so much. జై హింద్, జై భారత్.